Hello friends, welcome to Magnified Thoughts. ఈ క్లాస్లో మనము సోషల్ మెథడాలజీకి సంబంధించి ఉపగమము, పద్ధతి, వ్యూహము అనే మూడు అంశాల గురించి ఇంట్రడక్షన్ అనేది చూద్దాము. ఉపగమము అంటే Approach, పద్ధతి అంటే మెథడ్, వ్యూహము అంటే టెక్నిక్. దీన్నే ఒకసారి స్ట్రాటజీ అని కూడా అంటారు. బోత్ are same, కంగారేం పడకండి. ఉపగమము అనగా Approach, పద్ధతి అనగా మెథడ్, వ్యూహం అనగా టెక్నిక్ లేదా స్ట్రాటజీ. దీని యొక్క ఆర్డర్ అడుగుతాడు ఒక్కోసారి ఎగ్జామ్లో, దేని నుంచి ఏది వస్తుంది అని. ఇక్కడ చూడండి, ఉపగమం నుంచి పద్ధతి వస్తుంది, పద్ధతి నుంచి వ్యూహం వస్తుంది. ఈ ఆర్డర్ మీరు గుర్తుపెట్టుకోవాలి. Approach gives rise to method, method gives rise to techniques. Okay, next ఒక్కొక్క దాని గురించి డీటెయిల్డ్గా చూద్దాము. ఫస్ట్ది ఉపగమము. ఏదో ఒక దాన్ని ఆచరించడం, నిర్వహించడాన్నే ఉపగమము అంటారు. ఇలాగే ఎగ్జాక్ట్గా మనకు క్వశ్చన్ అనేది ఫ్రేమ్ చేస్తారు. ఏదో ఒక దాన్ని ఆచరించడం, నిర్వహించడాన్ని ఏమంటారు అని అడుగుతాడు. ఉపగమము, Approach అంటారు అని మీరు ఆన్సర్ని గుర్తించాల్సి ఉంటుంది. ఉపాధ్యాయుని ధోరణి తన కార్యక్రమంలోని వివిధ అంశాలను నిర్ణయిస్తుంది. ఈ ధోరణిని ఉపగమము అంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టాపిక్ చెప్పడానికి ఒక్కొక్క వేని ఎంచుకుంటారనమాట. ఆ వేనే ఉపగమము అంటారు. ఉపగమం ఆధారంగానే ఉపాధ్యాయుడు బోధనా పద్ధతులను, వ్యూహాలను రూపొందించుకుంటాడు. అంటే ఏదైనా ఒక కాన్సెప్ట్ని ఇలా బోధించాలి అని మైండ్లో ప్రతి టీచర్కు ఉంటుందన్నమాట. దాన్నే ఉపగమం అంటారు. ఆ ఉపగమాన్ని డిసైడ్ అయిన తర్వాత దానికి సరిపోయే మెథడ్ని అలాగే టెక్నిక్స్ని ఉపాధ్యాయుడు ఎంచుకుంటాడు. ఒక ఉపగమం నుంచి బహుళ బోధనా పద్ధతులు పుట్టుకొస్తాయి. అంటే ఒక Approach నుంచి చాలా మెథడ్స్ వస్తాయి. ఇది మనకు చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. ఒక Approach నుంచి ఒక మెథడే రాదు, చాలా మెథడ్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, అన్వేషణ ఆధారిత ఉపగమము అని మనకు సోషల్లో ఒక Approach ఉంది. అన్వేషణ ఆధారిత ఉపగమము అంటే ఏంటంటే విద్యార్థి తనంతకు తానుగా నేర్చుకోవాలి. అంటే విద్యార్థి ఒక ఎక్స్ప్లోరర్గా, ఒక రీసెర్చర్గా ఉండాలి అని చెప్పేదే అన్వేషణ ఆధారిత ఉపగమం. ఏదో ఒక దాన్ని ఆచరించడం, నిర్వహించడమే ఉపగమం అవుతుంది కదా. ఆ ఏదో ఒకటి ఏంటి అని అడిగితే ఇక్కడ ఎగ్జాంపుల్లో విద్యార్థి అన్వేషకుడుగా ఉండాలి, విద్యార్థి పరిశోధకుడుగా ఉండాలి. ఇలాంటి ఉపగమాన్నే అన్వేషణ ఆధారిత ఉపగమం అంటారు. ఇప్పుడు విద్యార్థిని అన్వేషకుడుగా ఉంచేటువంటి పద్ధతులు ఏంటి అంటే ప్రయోగ పద్ధతి. చూడండి, ప్రయోగ పద్ధతిలో విద్యార్థి తానే ప్రయోగం చేసి నేర్చుకుంటాడు, స్వీయ అభ్యసనం అనేది జరుగుతుంది. ప్రాజెక్టు పద్ధతి, ఇక్కడ కూడా తానే డేటా కలెక్ట్ చేస్తాడు, తానే ఇంటర్ప్రిట్ చేస్తాడు, తానే ఒక కన్క్లూజన్ నివేదిక ఇస్తాడు అనమాట. ఇక్కడ కూడా స్వీయ అభ్యసనం అనేది జరుగుతుంది. సమస్య పరిష్కార పద్ధతి, ఇక్కడ కూడా సమస్యను గుర్తిస్తాడు, నిర్వచిస్తాడు, డేటా కలెక్ట్ చేస్తాడు, డేటాను ఇంటర్ప్రిట్ చేస్తాడు, సమస్యని సాల్వ్ చేస్తాడు విద్యార్థి. అలాగే విచారణ పద్ధతి, ఈ పద్ధతిలో కూడా విద్యార్థి నేనే కనుక్కున్నాను, నేనే చేశాను అనేటువంటి భావనను కలిగి ఉంటాడు. ఇప్పుడు మీకు ఉపగమము అంటే ఏంటో అర్థమై ఉంటుంది. ఒక కాన్సెప్ట్ మనం టీచ్ చేయాలన్నప్పుడు ఏ వేని ఎంచుకుంటున్నాము, ఏ ధోరణిని మనం కలిగి ఉన్నాము, దాన్నే ఉపగమము అంటారు. ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో ఉపాధ్యాయుని యొక్క ధోరణి ఏంటి, ఏమనుకుంటున్నాడు ఆయన? నేను ఈ కాన్సెప్ట్ని అన్వేషణ ఆధారిత ఉపగమంలో చెప్పాలి. దాని అర్థం ఏంటి? విద్యార్థి నేర్చుకోవాలి. మరి విద్యార్థి నేర్చుకోవాలనుకున్నప్పుడు నాకు ఎలాంటి మెథడ్స్ ఉన్నాయి ఈ అన్వేషణ ఆధారిత ఉపగమంలో అంటే ఈ మెథడ్స్ అనేవి ఉన్నాయి. ఇలా ఒక ఉపగమం నుంచి అనేక పద్ధతులు అనేవి వస్తాయన్నమాట. నెక్స్ట్ పద్ధతి గురించి నేర్చుకుందాం. అభ్యసన ప్రక్రియను నిర్దేశించడానికి ఉపాధ్యాయుడు అనుసరించే విధమే పద్ధతి. చూడండి, జాగ్రత్తగా చూడండి ఈ డెఫినేషను. అభ్యసన ప్రక్రియను నిర్దేశించడానికి ఉపాధ్యాయుడు అనుసరించే విధమే పద్ధతి. ఈ డెఫినేషన్ ఎవరు చెప్పారు? వెస్లీ మరియు రాన్స్పీ. గుర్తుపెట్టుకోండి, వెస్లీ మరియు రాన్స్పీ అనేటువంటి శాస్త్రవేత్తలు ఏం చెప్పారు? మెథడ్ అంటే ఏంటంటే విద్యార్థికి నేను ఎలా నేర్పించాలి, ఆ నేర్పించడానికి నేను అనుసరించేటువంటి ఒక ప్రాసెస్, ఒక ప్రొసీజర్నే పద్ధతి, మెథడ్ అంటున్నాము. కాబట్టి కీవర్డ్ ఏంటంటే ఇక్కడ విధము, ప్రొసీజర్ అని గుర్తుపెట్టుకోవాలి మీరు. ప్రొసీజర్, ప్రొసీజరే మెథడ్. తర్వాత బోధనా పద్ధతులు రెండు రకాలుగా ఉంటాయి. బోధనా పద్ధతులు ఎన్ని రకాలుగా ఉంటాయి? టూ టైప్స్గా ఉంటాయి. Teacher centred, child centred. మనకందరికీ తెలుసు ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఉపన్యాస పద్ధతి, లెక్చర్ మెథడ్. నువ్వు నిలబడి ఒక కాన్సెప్ట్ గురించి అనర్గళంగా చెప్పేస్తూ వెళ్ళిపోతావు అనమాట. వాడు వింటున్నాడా లేదా, నోట్ చేసుకుంటున్నాడా, వాడికి అర్థమైందా, ఇవేవి ఉండవు. నువ్వు అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతావు. దాన్ని ఉపన్యాస పద్ధతి అంటారు. ఇది హై లెవెల్లో ఉపయోగపడుతుంది. అంటే కళాశాల పిల్లలకి, డిగ్రీ స్థాయిలో ఉన్న పిల్లలకి బాగా అర్థమవుతుంది. కానీ పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి పిల్లలకి ఉపన్యాస పద్ధతి అనేది సెట్ కాదు. ఉపన్యాస పద్ధతే కాదు, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు ఏవి కూడా మనము పాఠశాల స్థాయిలో అనుసరించకూడదు. మనం దేన్ని అనుసరించాలంటే విద్యార్థి కేంద్రీకృత పద్ధతుల్నే అనుసరించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం పైన చూసినటువంటివన్నీ కూడా విద్యార్థి కేంద్రీకృత పద్ధతి. వాడే నేర్చుకోవాలి, వాడే తెలుసుకోవాలి, వాడే అన్వేషించాలి. కాబట్టి ఇవన్నీ కూడా విద్యార్థి కేంద్రీకృత పద్ధతులు, చైల్డ్ సెంటర్డ్ మెథడ్స్. ఓకే, ఒక అప్రోచ్లో చాలా మెథడ్స్ ఉంటాయి.
మరొక కొటేషన్ చూడండి. ఉత్తమ ప్రణాళిక అనేది సరైన బోధనా పద్ధతుల వల్ల, సరైన ఉపాధ్యాయుల వల్ల సజీవంగా ఉంటుంది. Very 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 important. Okay, hundred percent ఇది అడగడానికి ఛాన్స్ ఉంది. ఒక మంచి లెసన్ ప్లాను, ఒక మంచి యూనిట్ ప్లాను, ఒక మంచి యాన్యువల్ ప్లాన్ అనేది తయారు చేయబడింది. అయితే ఈ ప్లాన్ కరెక్ట్గా ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా సరిగ్గా అమలు కావట్లేదా అనేది ఎవరి మీద ఆధారపడుతుందో తెలుసా? సరైన బోధనా పద్ధతి. అంటే ప్లాన్ ఉంటే సరిపోదు, కానీ ఆ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయాలంటే సరైన మెథడ్ ఉండాలి, టీచింగ్ మెథడ్. సరైన మెథడ్తో పాటు సరైన టీచర్ కూడా ఉండాలి. మళ్ళీ ఒకసారి చూద్దాము. ఉత్తమ ప్రణాళిక అనేది సరైన బోధనా పద్ధతుల వల్ల, సరైన ఉపాధ్యాయుల వల్లే సజీవంగా ఉంటుంది. Secondary Education Commission nineteen fifty two. తర్వాత మనం తెలుసుకోవాల్సింది వ్యూహము, టెక్నిక్ అనే దాని గురించి నేర్చుకుందాం. సాధారణంగా బోధనలో మూడు అంశాలు ఉంటాయి. ఎన్ని అంశాలు ఉంటాయి? టీచింగ్లో మూడు అంశాలు ఉంటాయి. Teacher, concept of teaching, strategy of teaching. మూడు అంశాలు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. బోధకుడు ఉంటాడు, అలాగే బోధన అంశం ఉంటుంది, ఏ పాఠం చెప్తున్నావు, ఏ కాన్సెప్ట్ చెప్తున్నావు. దాంతోపాటు బోధనా వ్యూహము, టీచింగ్ స్ట్రాటజీ లేదా టీచింగ్ టెక్నిక్ అంటాం దాన్ని. ఈ మూడు అంశాలు మనకు బోధనలో ఉంటాయి. తర్వాత బోధనా అంశాలన్నీ ఒకే విధంగా ఉండవు, అంతే కదా. మనం ఒక టెక్స్ట్ బుక్ తీసుకుంటే ఆ టెక్స్ట్ బుక్లో ఉన్న పాఠాలన్నీ ఒకే విధంగా ఉండవు. కాబట్టి ప్రతి పాఠము నేను ఒకేలాగా చెప్తానంటే కుదరదు అనమాట. ఆ కాన్సెప్ట్ని బట్టి, ఆ లెసన్ని బట్టి పిల్లలకు మనము కాన్సెప్ట్ ఫార్మేషన్ ఎంత చక్కగా చేయగలము అనే దాని మీద మనం ఆలోచించి దానికి సరిపోయే మెథడ్ని మనం ఎంచుకొని బోధించాల్సి ఉంటుంది. అదే ఇక్కడ చెప్తున్నాడు. బోధన అంశాలన్నీ ఒకే విధంగా ఉండవు, అందువల్ల ఉపాధ్యాయుడు పాఠాన్ని బట్టి సరైన స్ట్రాటజీస్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఈజీ టు హార్డ్, ఇది మనం ఎక్కువగా అనుసరించాల్సినటువంటి ఒక స్ట్రాటజీ. నువ్వు మ్యాథ్స్ చెప్తున్నా, సైన్స్ చెప్తున్నా, సోషల్ చెప్తున్నా, తెలుగు చెప్తున్నా, ఇంగ్లీష్ చెప్తున్నా, ఏ సబ్జెక్ట్ చెప్తున్నా ఎక్కువగా మనం ఎంచుకోవాల్సింది ఏంటి? Easy to hard. ఈ ఈజీ టు హార్డ్ అనేది ఒక స్ట్రాటజీ, ఒక టెక్నిక్. అర్థమైందా? నేను తెలుగు ఎలా చదవాలి అని ఒక వీడియో చేశా. అక్కడ నేను ఏం చెప్పాను? ముందు ఎయిత్ క్లాస్ ఫినిష్ చేయండి, eighth, seventh, sixth, fifth, fourth, లాస్ట్లో థర్డ్ చదవండి అని చెప్పా. అంటే దాని అర్థం ఏంటి? డిఫికల్ట్ టు ఈజీ వెళ్ళమంటున్నాను. అదొక స్ట్రాటజీ అనమాట. అలా మనము బోధించేటప్పుడు కానీ ప్రిపేర్ అయ్యేటప్పుడు కానీ కొన్ని కొన్ని స్ట్రాటజీస్ వాడతాం. దాన్నే ఇక్కడ ఏమంటున్నాడు వాడు? వ్యూహము అంటాడు. ఈ విధంగా మనకు ఒక ఉపగమం నుంచి అనేక పద్ధతులు వస్తాయి, ఒక పద్ధతిలో అనేక వ్యూహాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ ఈక్వేషన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. దీని మీద ఏం క్వశ్చన్లు వచ్చాయి ఇప్పుడు చూద్దాం మనం.
బోధనలో ప్రధానంగా ఉండవలసిన అంశాలను గుర్తించండి అన్నాడు. మనం ఇందాకే చూసాం, వ్యూహము అనేటువంటి కాన్సెప్ట్లో చూసాం. బోధనలో మూడు అంశాలు ఉంటాయి: బోధకుడు, బోధన అంశము, బోధన వ్యూహము. టీచరు, అలాగే నువ్వు చెప్పాల్సినటువంటి సబ్జెక్ట్ లెసను, తర్వాత టీచింగ్ టెక్నిక్ లేదా టీచింగ్ స్ట్రాటజీ, ఈ మూడు ఉంటాయి. ఆప్షన్లు చూడండి, మనల్ని కన్ఫ్యూజ్ చేసేలాగా రెండు రెండు ఇచ్చుకుంటూ వచ్చి లాస్ట్లో మూడు ఇచ్చాడు. మన ఆన్సర్ ఏమవుతుంది? A comma B comma C, బోధకుడు, బోధనాంశము, బోధనా వ్యూహము. ఇప్పుడు నేను ఈ క్లాస్లో ఏదైతే చెప్పానో దాని మీద ఈ ఒక్క క్వశ్చనే ఇంతవరకు అడిగారు. అంటే ఇది ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోండి. చాలామంది ఏమనుకుంటారంటే ఆల్రెడీ ఒక కాన్సెప్ట్ మీద చాలా క్వశ్చన్లు వచ్చాయంటే అది ఇంపార్టెంట్ అనుకుంటారు. కాదు, భవిష్యత్తులో జరగబోయే ఎగ్జామ్స్లో ఎగ్జామినర్ ఎలా ఆలోచిస్తాడు, ఇంతవరకు అడగని టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈసారి మనము అవి అడుగుదాము అనుకుంటాడు. ఎందుకంటే ఇచ్చిన క్వశ్చన్లే, ఇచ్చిన కాన్సెప్ట్లే ఇచ్చి వాళ్ళకు కూడా బోరు కదా. కాబట్టి ఇంతవరకు ఏ ఏ కాన్సెప్ట్ అయితే ఎక్కువగా టచ్ చేయలేదో అవి భవిష్యత్తులో జరగబోయే ఎగ్జామ్స్ మీద ఎక్కువగా అడుగుతారు. ప్రీవియస్ కాన్సెప్ట్లు ఎంత బాగా చూసుకోవాలో ఇంతవరకు అడగని టాపిక్స్ కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. అలాంటిదే ఈరోజు నేను చెప్పినటువంటి సోషల్ మెథడాలజీలో Approach, Method, Technique అనేటువంటి కాన్సెప్ట్ జాగ్రత్తగా మీరు గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. Okay, I will see you in the next class. Bye.